హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ఇలా పచ్చిమిర్చి కారం అయితే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అండి. అందులో కాస్త ఇంకా నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్గా వస్తుందండి. ఎప్పుడు మనము నోరు బాగలేనప్పుడు ఇట్లా పాతకాలం నాటి పచ్చళ్ళు ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇట్లా ఇది పచ్చిమిరకాయలతో పచ్చిమిర్చి కారం పచ్చడి అండి. ఇది చూడండి, నేను పచ్చిమిర్చి అయితే ఒక 10 అయితే తీసుకున్నాను. ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి నానబెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే మిక్సీలో వేసుకుందామండి. మీరు కారంగా కొంచెం కావాలి అనుకుంటే కొన్ని వేసుకోవచ్చు పచ్చిమిర్చి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండు వేసుకోవాలండి. నానబెట్టిన చింతపండు నీళ్ళు ఇప్పుడే పోయొద్దు, మళ్ళీ లాస్ట్లో పోసుకోవాలండి. చింతపండు ఓన్లీ చింతపండు ఒక్కటే వేసుకొని అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఇట్లా మనము కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా పరకగా కాకుండా పచ్చ పచ్చగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీకి. ఇట్లా చేసుకున్న తర్వాత మనము వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చ పచ్చగా దంచి ఇట్లా వేసుకోవాలండి. అలాగే ఒక ఆనియన్ వేసుకోవాలి. ఇట్లా ఒక ఆనియన్ వేసుకొని మనము అంటే ఇప్పుడు చింతపండు నీళ్ళు నానబెట్టిన కదా, ఇవి కొద్దిగా వేసుకొని మరి ఆనియన్ అనేటి మెత్తగా లేకుండా ఊరికే అట్లా గ్రైండ్ చేసి మిక్సీలో ఉండాలండి. మరి మెత్తగా పోకూడదు, మరి మెత్తగా పోతే పచ్చడి బాగుండదు. ఇదో ఈ విధంగా అయితే ఉండాలండి మనకు. అప్పుడు మనము వేడి వేడి అన్నంలోకి ఆనియన్ కూడా తినేటప్పుడు నవ్వులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా చేసుకుంటే పచ్చిమిర్చి కారం పచ్చడి చాలా బాగుంటుంది. అందులో మనకు కాస్త వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఇంకా నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందని ఒకసారి ఇలా ట్రై చేయండి. పాతకాలం పద్ధతి ఈ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్ మరి.